కన్యారాశి వారికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు బాగుంటాయి. దూర ప్రాంత ప్రయాణాలలో కొత్త మిత్రుల పరిచయాలు, మనకు రావాల్సినటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నామినేటెడ్ పోస్ట్ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉన్నత స్థానాలకి చేరుకోగలిగే అవకాశాలు ఏర్పడతాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలలో అపశృతులు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. నిత్యావసర వస్తువులు, సరుకులు అమ్ముకునే వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. తాత్కాలిక వ్యాపారస్తులకి, పూల వ్యాపారస్తులకి, కూరగాయల వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ప్రేమ వివాహాల పట్ల మక్కువ కలిగి ఉంటారు. రాజకీయాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల్లో అడుగుపెట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. రోజంతా ఈ ఆలోచనలతో కాస్తంత కాలక్షేపం చేసే విధంగా కూడా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. కుటుంబంలో కూడా ఈ రీత్యా వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ రకమైనటువంటి ప్రవర్తన ధోరణి మునుపెన్నడూ లేదు. ఈ రకమైనటువంటి మార్పు ఎందుకు వచ్చిందన్న విధంగా కొద్దిపాటి చర్చలు, సమావేశాలు, ఇంట్లో కాస్తంత అగ్రెసివ్గా ఉండే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీ ఇష్టాలని సున్నితంగా తెలియజేసే ప్రయత్నం చేయండి. మీ ఆలోచనలు, మీ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అయిన వాళ్ళ సహకారం ఉంటేనే అందులో విజయాన్ని అందుకోగలుగుతారు. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఒంటరి పోరాటం చెయ్యక తప్పకపోవచ్చు, కానీ అది అన్ని వేళలా అవసరం లేదు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. పీజీ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించగలుగుతారు. మీరు అనుకున్న విధి విధానంగా మంచి కోర్సుని ఎంపిక చేసుకోగలుగుతారు. మంచి కాలేజీలో సీటుని సంపాదించగలుగుతారు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి.
పుష్కరాల సమయంలో పెద్దల ఆశీస్సుల కోసం, పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం స్వయం పాకాన్ని కానీ లేదా ఇతరితర కార్యక్రమాలను కానీ ఖచ్చితంగా జరిపించండి. దీని ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. వాళ్ళ అనుగ్రహంతో, ఆశీర్వచనంతో ఎన్నో రకాల విజయాలను ఈ ఏడాది మీరు నమోదు చేసుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో ఆకస్మికంగా ఉద్యోగం చేస్తున్నటువంటి పిల్లలు ఉద్యోగం మానేసి పెడదోవ పట్టి ఉద్యోగానికి వెళ్ళమన్నట్టుగా మొరాయించే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడినప్పుడు పితృశాపాలు తగిలి ఉండొచ్చు. ఈ యొక్క విషయాన్ని గ్రహించండి. ఈ యొక్క శాపాల నుంచి బయటికి రావడం కోసం ఈ యొక్క కార్యక్రమాలని ప్రత్యేకించి పుష్కరాల సమయంలో చేసుకోవడం, మహాళయ పక్షాల సమయంలో చేసుకోవడం ద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.